Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఈవినింగ్ అంటే రొటీన్ వ్లాగ్ అయితే కాదులేండి, ఈరోజు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మా అమ్మాయికి అయితే ఒక ప్రోగ్రామ్ ఉందన్నమాట. సో దానికోసం అని చెప్పేసి తను పొద్దు నుంచి కూడా డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకొని వచ్చింది. ఇంకా తనని రెడీ చేసి మనము ఈవెంట్కి అయితే పంపించాలి. మామూలుగా అయితే మనం బట్టలు, జ్యువెలరీ అన్నీ ఇచ్చి పంపించేస్తే వాళ్ళే అక్కడ రెడీ చేసి ప్రోగ్రామ్ అవి చేసేవాళ్ళు అనమాట. బట్ ఇక్కడ పలమనేరులోనే ప్రోగ్రామ్ కాబట్టి ఒక సెవెన్కి అట్లా మనమే రెడీ చేసి పంపించాలి. దానికోసం అని చెప్పేసి ఇంకా ప్రాక్టీస్ అవి చేసుకొని ఈవినింగ్ ఇంటికి అయితే వచ్చింది. రాగానే వాటర్ మిలన్ కావాలని చెప్పేసి నాకు తెలియకుండా, అంటే నేను పడుకొని ఉన్నాను అనమాట. కొంచెం హెడేక్గా ఉన్నిందండి పొద్దున్నుంచి, మనసేం బాగాలేదు, అందుకని చెప్పి పడుకొని ఉంటే ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత లేచానమాట. సో కిచెన్ అంతా చూసారు కదా ఎంత దారుణంగా ఉందో. మామూలుగా మన ఇల్లు ఎప్పుడు కూడా ఇలా ఉండదండి. నాకు ఎప్పుడైనా ఏదైనా ఎక్కువ థింకింగ్లో ఉన్నప్పుడు కానీ, హెడేక్గా ఉన్నప్పుడు ఒళ్ళు కొంచెం ఒక్కొక్కసారి అలానే అయిపోతుంటుంది, ఎవరితో మాట్లాడాలనిపించదు, కాసేపు పడుకొని ఉండిపోదామా అనిపిస్తూ ఉంటుంది. అలా నాకు ఈరోజు పొద్దున్న నుంచి నిద్ర లేచినప్పటి నుంచి కూడా అలానే ఉండేసరికి ఇంకా టిఫిన్ అవి చేసి పిల్లలకి పంపించేసి దాని తర్వాత అయితే ఇంకా పడుకునేసాను అనమాట. మధ్యాహ్నం లంచ్ అవి ఇచ్చేసి మార్నింగే చేసేసి ఇచ్చేసాను. దానివల్ల ఇంకా కిచెన్ కూడా ఏం క్లీన్ చేయలేదండి, ఎక్కడక్కడే ఉన్నాయి. అందుకే అంత దారుణంగా అయితే ఉందన్నమాట. కిచెన్ ఎప్పుడు కూడా నేను ఇట్లా పెట్టుకోను. హాయ్ అండి, మీలో కొంతమంది అయితే అక్క మాకు ఎవరైనా గురూజీ గారు ఉంటే చెప్పండి, మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి సాల్వ్ చేసుకోవాలని చెప్పి అయితే అడుగుతున్నారు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు చూపించుకునే గురువు గారిని అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేద్దాం అనుకుంటున్నాను.
మాకైతే
మాకైతే ఒక టెన్ ఇయర్స్ నుంచి తెలిసిన గురూజీ గారు ఉన్నారండి. గురూజీ పేరు అయితే సీతారామరాజు గారు అనమాట. అండ్ సో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఇచ్చాను. సో వాళ్ళ డీటెయిల్స్ ఏంటంటే శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా అయితే జరుగుతుందండి. అది కూడా టెన్ ఇయర్స్గా జరుగుతుంది కాబట్టి సో వీళ్ళు ఎలాంటి సమస్యలు సాల్వ్ చేస్తారు, ఎలాంటి రెమెడీస్ ఇస్తారంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, భూమి, కోర్టు సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, ఇటువంటి వాటన్నిటికీ కూడా పరిష్కారం చెప్తారు. సో ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలైనా కూడా పరిష్కారం చేస్తారు. ఒకసారి గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి. Thank you friends. ఇంకా మా అమ్మ అయితే నాకు తెలియకుండా వాటర్ మిలన్ అనేది కట్ చేసుకునిందనమాట తినడానికి అని చెప్పి. తనకి కోల్డ్ ఎక్కువగా ఉందని చెప్పేసి నేనే ఇవ్వడం లేదు. ఇంకా తను అంత ఇష్టంగా రౌండ్ షేప్లో కట్ చేసుకునేసరికి ఇంకా బాధపడుతుంది కదా, మనసు ఒప్పలేదని చెప్పి కొంచెం అయితే ఇచ్చాను, కానీ భయంగానే ఇచ్చాను.
సో ఇంకా యాక్చువల్లీ ఇప్పుడే డ్యాన్స్ క్లాస్ నుంచి అయితే వచ్చింది ప్రాక్టీస్ చేసుకొని, ఏదో ప్రోగ్రామ్ ఉందని చెప్పేసి. రాగానే వాటర్ మిలన్ కావాలని చెప్పేసి అయితే మంచిగా రౌండ్ షేప్లో ఐస్ క్రీమ్ లాగా కట్ చేసుకునింది అనమాట తనైతే.
ఇంకా మా హస్బెండ్ చూసేసి ఇంకా వాళ్ళ నాన్న ఫుల్ గొడవ పెట్టారు, దగ్గుతా ఉన్నావు, దగ్గు కూడా తగ్గలేదు, ఇప్పుడు నీకు తినడం అవసరం అని చెప్పేసి. మామూలుగానే వాటర్ మిలన్ తింటే జలుబు దగ్గు ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఆల్రెడీ మా అమ్మాయితో వన్ వీక్గా పడుతున్నాము, కషాయం దాపించినా తగ్గలేదు, ట్యాబ్లెట్స్ ఇంజక్షన్స్ ఏం చేసినా తగ్గట్లేదు అనమాట. అసలు నాటు వైద్యాలు కూడా చాలా చేసేసాము. మా అమ్మోళ్ళ ఊర్లో కిరణాలకి అని చెప్పి ఎత్తుతారనమాట, ఇట్లా హెయిర్ పట్టుకొని ఇక్కడ తీస్తారు, అవి కూడా తీపిచ్చాము, అయినా తగ్గట్లేదు. ఇంకా వాటర్ మిలన్ తాగితే ఛీ వాటర్ మిలన్ తింటే ఇంకా ఎక్కువ అయిపోతుందని కంట్రోల్ చేస్తున్నాం, అయినా తన వల్ల కాలేదు. ఇంకా వాళ్ళ నాన్న ఏదో పని ఉందని ఆఫీస్ దగ్గరికి వెళ్తే ఆ గ్యాప్లో ఇప్పుడు తినేస్తుంది అనమాట. మళ్ళీ భరించాల్సింది నేనే ఇవన్నీ. ఆయన దగ్గర తిట్లు తప్పవు, వీళ్ళకి దగ్గు వచ్చినా నేనే చూసుకోవాలి. మా పిల్లలేమో నన్ను ఇరికిచ్చేస్తూ ఉన్నారనమాట. సో ఇంకా ఈరోజు అయితే ఈవినింగ్ బ్లాగ్ అనేది సింపుల్గా నేను మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నాకైతే కొంచెం యాక్చువల్లీ నాకు కూడా గొంతు పోయింది, లైట్గా పెయిన్ వస్తుందన్నమాట. అయినా కూడా మనం ఆగంలేండి, తినేస్తాం. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిందంటేనే ఖచ్చితంగా మా ఇంట్లో ఫ్రూట్స్ అనేది ఎప్పుడూ ఉంటాయి, అది మాకు అలవాటు అనమాట. సమ్మర్లో పిల్లలకి ఫ్రూట్స్, తర్వాత సీజనబుల్ ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మంచిగా పెడుతూ ఉంటాం. అందరూ పెడుతుంటారులేండి, నేనే కాదు బిల్డప్ కన్నా చెప్పుకుంటున్నాను కానీ. సో మీ మనసులో మాట నేనే చెప్పేస్తున్నాను. సో మీరు అనకముందు నన్ను నేనే అనుకునేసానంటే ఏ బాధ ఉండదు కదా, హార్ట్ వర్క్ తీసుకోవాల్సిన పని ఉండదు. సో అదనమాట. మా అమ్మ అయితే భలే క్రియేటివిటీగా కట్ చేసింది. సో స్పూన్తో తీసావు నాన్న, గరిటెతో అదంట. సో ఇంకా తినాలి, ఇంకా ప్రాక్టీస్ నుండి వచ్చింది, సెవెన్కి అంతా వెళ్ళాలన్నమాట రెడీ అయ్యేసి. మామూలుగా ఇంతకుముందు వాళ్ళే అక్కడ రెడీ చేసేవాళ్ళు, బట్ ఇప్పుడు ఏంటంటే ఇంట్లోనే రెడీ చేసి సెవెన్కి తీసుకెళ్ళాలన్నమాట. కాబట్టి ఇంకా మా అమ్మాయికి స్నానం చేపించేసి ఈరోజు half saree అండి తనకైతే. ఫస్ట్ టైం మీరు అందరూ కూడా మా చిన్న అమ్మాయి ప్రియాని హాఫ్ శారీలో చూడబోతున్నారు. ఎలా ఉంటుందో ఏమో తెలీదు, నేను కూడా ఫస్ట్ టైమే తనకి వేస్తున్నాను. అంతా రెడీ చేసేసిన తర్వాత మీకు చూపిస్తాను, ఓకేనా, ఫైనల్ అవుట్ఫిట్ ఎలా ఉందని చెప్పేసి. అండ్ చూస్తుండండి, వీడియో కంటిన్యూ అవుతుంది.
ఇంకా అయితే ఇప్పుడే షాపింగ్ అవి వెళ్ళేసి వచ్చామండి. ఏంటంటే మా పెద్దమ్మాయికి అయితే స్పోర్ట్స్ ఉందన్నమాట, గేమ్స్ అవి ఉన్నాయని చెప్పేసి స్కూల్లో, దానికోసమని ఇంకా షటిల్ ఆడడానికి అని చెప్పేసి వీటిని కావాలని అడిగింది. సరే అని చెప్పి ఒక నాలుగైదు షాపులు తిరిగామన్నమాట. బస్ స్టాప్ దగ్గర వరకు వెళ్ళున్నామండి. అక్కడ ఒక షాప్లో ఉంటాయి మామూలుగా ఇవి. సో అందుకని చెప్పి అక్కడికి వెళ్తే అసలు ఇంకా ఒకటే ఉందని, అంటే సింగిల్ బ్యాట్స్ ఉన్నాయి కానీ డబుల్ బ్యాట్స్ లేవని చెప్పారు. సరే అని చెప్పి ఇంకొక నాలుగైదు షాపులు వెతికి ఇంకా ఇదొకటి దొరికిందనమాట మనకి పలమనేరులో తిరుమల ఫ్యాన్సీ స్టోర్ అని చెప్పేసి ఉంటుంది. నేను ఎక్కువగా ఏమైనా కొనాలంటే తిరుమల ఫ్యాన్సీ స్టోర్కి వెళ్తూ ఉంటానని ఇంత ఇంతకు ముందు కూడా చెప్పాను కదా. ఇంకా అక్కడికి లాస్ట్ అండ్ ఫైనల్గా అక్కడికి వెళ్ళి కనుక్కుందాము, అక్కడ దొరకందంటూ ఏది ఉండదని చెప్పి వెళ్ళాము. సో ఉన్నాయన్నమాట లక్కీగా. Two fifty rupees two twenty rupees ఇచ్చాము. ఇంకా తీసుకొని వచ్చిన తర్వాత ఒకసారి ట్రైల్ అయితే వేయాలి కదండి, అందుకని చెప్పేసి ఇంకా నేను మా ఆయన ట్రైల్ అయితే వేస్తూ ఉన్నాము. నాకు చాలా ఇష్టం అనమాట ఈ షటిల్ ఆడడం అనేది. సో అట్లా ఇంక ఇంకా మేమిద్దరం ఆడాము, మళ్ళీ పిల్లలు కూడా ఆడుకుంటామంటే ఇచ్చేసి వచ్చాను.
సో మా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మేమైతే ట్రైల్ వేసాం, అట్లా బాగుంది. ఇంకా పిల్లలు ఆడుకుంటున్నారు. ట్యూషన్ టైం అవుతుంది అమ్మాయి.
తొందరగా ఒక పది నిమిషాలు ఆడేసి వచ్చేయండి.
ఉందిలే కానీ టైం ఆడండి.
నిక్కీకి ఈరోజు నైట్కి మనమే ఫుడ్ పెట్టాలి. పాప మా ఆంటీ వాళ్ళు లేరు కదా, సో మా ఆంటీ వాళ్ళు తిరుమల వెళ్ళారు ఫ్రెండ్స్. దానివల్ల మా నిక్కీ పాపం డల్గా ఉంది.
గీది కొడతాను.
సో ఇంకా దానికి కూడా వాళ్ళు లేరని పాపం ఫీల్ అవుతుందన్నమాట. అటుపక్క ఎందుకు వేసినారమ్మా? చెత్తలోకి వేసుకొని ఆడుకోకూడదు.
ఇట్లు పో, ఇట్లు పో, పెరుకొని పోయి ఎత్తుకో.
భద్రమమ్ము ఏమైనా ఉంటాయి పూసులు బూసులు. అల్లాగొస్తుంది. టైం ఎంత? Four forty. So ఇలాగైతే ఈవినింగ్ సరదాగా ఆడుకుంటూ ఉన్నారనమాట మా పిల్లలు. కరెక్ట్గా ఇంకా టెన్ మినిట్స్. వెరీ గుడ్, అట్లే కొట్టాలి. వెరీ గుడ్ అన్నప్పుడు టక్కని కొట్టడం ఆపేస్తా అన్నారు. పొగిడితే ఆపేస్తారా ఎట్లా?
పైకి కొట్టదు, స్ట్రైట్కి కొట్టినానా?
నేను వీడియో తీయకముందేమో బాగా ఆడుతూ ఉంటారు, నేను వీడియో తీయడం స్టార్ట్ చేసినప్పుడేమో ఆపేస్తారు.
అట్లా స్ట్రైట్కి కొట్టాలా,
కొట్ట చూడు, ఇలా పెట్టుకున్నప్పుడు కొడతా అన్నారు.
మాండ్లకు కొట్టద్దు, స్ట్రైట్గా కొట్టు. అప్పలకి
సో అది ఇంటి ముందర బాగుంటుంది, మన ఇంటి ముందు ఎండ ఎక్కువగా ఉంది అందుకని చెప్పేసి అటుపక్క ఆడుకోమని చెప్పాను.
దూరంగా కొట్టు.
మామూలుగా అయితే నీడొచ్చిన తర్వాత బాగుంటుంది ఆడుకోవడానికి. బాగా టౌన్లో అయితే ఇరుకిరుగ్గా ఉంటాం కదా, ఇక్కడైతే మంచి ప్లేస్ ఉంటుంది అనమాట ఆడుకోవడానికి. సో
ఇంకా పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారనమాట. సరే అని చెప్పేసి ఇంకా నేను లోపలికైతే వచ్చేసానండి. వాళ్ళు ఆడుకుంటున్నారు కదా, కాసేపు ఆడుకొని ఫైవ్ థర్టీకి ఏమో ట్యూషన్ అనమాట. పెద్దమ్మాయి వెళ్తుంది, చిన్నమ్మాయి మాత్రం వెళ్దనమాట. తనని ప్రోగ్రామ్కి అయితే పంపించాలి. సో ప్రాక్టీస్ అయితే ఇస్తున్నాం, కానీ ఇట్లాంటి ఈవెంట్స్కి కూడా పంపిస్తూ ఉంటే కొంచెం అలవాటు పడుతుంది కదా అని చెప్పేసి, అంటే సింగిల్గా అయితే పంపించట్లేదులేండి, మాస్టర్ వాళ్ళు అందరినీ కూడా తీసుకెళ్తారనమాట పిల్లల్ని అంతా కూడాను. అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళతో మ్యారేజ్ ఉంటే దాంట్లో ఇంకా పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళకి నచ్చిన ఫీల్డ్లో వాళ్ళని పంపించడం బెటర్ అండి. అందుకని చెప్పేసి నేను ఇంకా పాపకి ఇష్టం అని చెప్పి నేను ఆ పని అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా బలవంతంగా పంపించడమో లేకపోతే ఇంకా నా కోసమో మీకోసమో కాదు, కానీ తనకు నచ్చింది చేపిస్తే బెటర్ కదా, వాళ్ళు దేనిపైన ఇంట్రెస్ట్ చూపిస్తే దాన్ని చేపించాలని చెప్పి మేము మా తాట అనమాట. ఇంకా మీలో చాలామంది కూడా అంటూ ఉన్నారు, ఈ డ్యాన్స్ ఎందుకండి, భరతనాట్యం ఇలాంటివి చేపించండి అని చెప్పేసి. తనకి ఇంట్రెస్ట్ లేనప్పుడు నేను ఎంత చేపించినా వేస్టేనండి. మనమైనా అంతే, మనకు నచ్చని పని మనం చేయాలంటే చేస్తామా చెప్పండి, అస్సలు చేయలేము. కాబట్టి వాళ్ళకి ఏది నచ్చితే అదే చేయాలి అంతే. ఆ దారిలో వెళ్తేనే వాళ్ళు కరెక్ట్గా వెళ్తారు. సో ఆ డ్యాన్స్ నేర్చుకున్నంత మాత్రాన బ్యాడ్ అయిపోరు, ఇది నేర్చుకున్నంత మాత్రాన గుడ్ అయిపోరు. ఎవరి బుద్ధి వాళ్ళ దగ్గర ఉండాలి అంతే. నాకు కూడా ఈ డ్యాన్స్ అంటే చాలా ఇష్టం అండి. సో నాకు కూడా ప్యాషన్ అనమాట ఇలాంటివన్నీ కూడా చేయాలని చెప్పి. సో నా పిల్లల ద్వారా నేను అవన్నీ తీర్చుకోవాలనుకుంటున్నాను, అంతకు మించి వేరే ఏం లేదు. ఇంకైతే నేను చెప్పాను కదా, మన బీరువా సర్దాను, ఇంకా ఈ కబోర్డ్స్ అవి సర్దుకోవాలని చెప్పేసి. ఇంకెట్లా ఖాళీగా ఉన్నాం కదా, పొద్దున్నుంచి ఎట్లా మనం ఏం పని చేసింది ఏం లేదు ఇంట్లో, అట్లీస్ట్ ఇంకా ఇవైనా సర్దుకుందామని చెప్పేసి ఇంకా అంటే నేను వెయ్యని డ్రెస్సెస్ కొన్ని ఉన్నాయన్నమాట. నాకు కొంచెం చిన్నవి అయిపోయినవి, అలాగే ఈ మధ్య నేను కొంచెం లావ్ అయ్యాను కదండి, సో ఆ టాప్స్ అవి కూడా నాకు సెట్ అవ్వలేదని చెప్పి ఇంకా అవన్నీ కూడా తీసేస్తూ ఉన్నాను. వాటిలో కొత్తగాను మా పెద్దమ్మాయికి ఇచ్చేసాను, వాటిని సైడ్లో పట్టించేసి ఇద్దామని చెప్పి మిగతావన్నీ కూడా నేను బాగున్నవన్నీ కూడా సర్దుకుంటూ ఉన్నాను. అప్పుడే చూసినప్పటికీ ఇప్పుడు సర్దిన కాడికి చూసారు కదా ఎంత డిఫరెన్స్ అయితే ఉందో. ఇట్లయితే ఇంకా కబోర్డ్ అంతా ఒక బీరువా మొత్తం మా పిల్లలు ఆక్రమించేశారు, ఎక్కడో చివర్లో పెట్టుకొని ఉన్నా. నాకు డ్రెస్సులు పెద్దగా ఇష్టం ఉండదు వేయడానికి, నాకు శారీస్ కట్టుకోవడం అంటేనే ఇష్టం అండి, డ్రెస్సులు అంతా నచ్చదు. కాకపోతే అప్పుడప్పుడు వేసుకుంటే బాగుంటాయని చెప్పేసి వేస్తూ ఉంటాను. సో ఇంకా బట్టలన్నీ కూడా సర్దేసిన తర్వాత ఇంకా చిన్నమ్మాయికి అయితే స్నానం చేపించేసానండి ప్రియాకి. తనైతే ఇంకా రెడీ అవుతూ ఉందన్నమాట. సెవెన్కి అంతా వెళ్ళాలి. సార్ అయితే కాల్ చేసి చెప్పారనమాట మాస్టరు. సరే ఇంకా సెవెన్కి అంతా రెడీ చేసేయాలంటే ఒక వన్ అవర్ అయినా పడుతుంది. అందులోనూ ఫస్ట్ టైం మా అమ్మాయి half saree కట్టుకునింది. ఫంక్షన్ అప్పుడు కూడాను ఇది లెహెంగా వేసుకునింది అనమాట. సో ఇంకా ఇప్పుడైతే అంటే అప్పుడు కూడా మేము లెహెంగానే వెయ్యాలి, ఇప్పటి నుంచి వద్దులే ఈ హాఫ్ శారీస్ ఇవన్నీ కూడా అని చెప్పేసి నేను ఉండిపోయాను. అందులో తనకేంటంటే చిన్నప్పటి నుంచి కూడాను అబ్బాయిలాగానే పెంచామన్నమాట మేము ప్రియాని. పెద్దమ్మాయిని ఆడపిల్లలాగా పెంచాము, చిన్నమ్మాయిని అబ్బాయిలాగా పెంచామన్నమాట. దానివల్ల ఎప్పుడు జీన్స్లు, టాప్స్, టీ షర్ట్స్ ఇవే వేసి అలవాటు అయిపోయి సడన్గా ఇప్పుడు ఈ హాఫ్ శారీస్ ఇలాంటివన్నీ కూడా వేస్తే తనకు అసలు ఒక రకంగా అనిపిస్తుంది అనమాట. నాకైతే అసలు నచ్చదు తనకి ఇలాంటివన్నీ వెయ్యాలంటే. మా అమ్మాయిని రెడీ చేసేసిన తర్వాత మీరు చూసి చెప్పండి మా అమ్మాయికి half saree బాగుందా లేదా అని చెప్పేసి. నాకు చిన్న అమ్మాయిలో ఎందుకో కొడుకుని చూసుకోవాలి అంటే అబ్బాయిని చూసుకోవాలని ఇష్టం అండి. అందుకే నేను ఎప్పుడు కూడా వెస్ట్రన్ వేర్, తర్వాత జీన్స్, టాప్స్, షర్ట్స్ ఇవే వేస్తూ ఉంటాను మా అమ్మాయికి. అలానే బాగుంటుంది మా అమ్మాయి కూడాను. సో అట్లా అనమాట. మామూలుగా ఎప్పుడైనా పండగల పూట అట్లా షాపింగ్ చేస్తే కూడా నేను అవే తెస్తూ ఉంటాను, కానీ ఇట్లాంటివన్నీ కూడా వేసుకోదు, నేను తేను. బట్ ఇంకా ఖచ్చితంగా ఈరోజు తనకి ఒక ఫైవ్ సాంగ్స్ ఏమో ప్రాక్టీస్ ఇచ్చారనమాట. ఇంకా ఆ సాంగ్స్ అన్నిటికీ కూడా హాఫ్ శారీనే ఉండాలని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా పెద్దమ్మాయి ఉన్నాయండి, తను హైట్ అంతా ఉంటుంది కాబట్టి తనకి ఒక మూడు హాఫ్ శారీస్ ఏమో నేను స్టిచ్చింగ్ చేసి పెట్టాను, ఎప్పటికైనా అవసరమవుతాయని చెప్పేసి. ఇంకా అవి ఒకటి ఉంటే దాన్ని అయితే సెట్ చేసేసాను అనమాట. బ్లౌజెస్ కూడా ఆల్మోస్ట్ ఇద్దరికి ఒకటే సెట్ అయిపోతాయి. మామూలుగానే ఒకరు అంటే ఇద్దరు ఒకేలా ఉంటారు కాబట్టి బ్లౌజులు అయితే సెట్ అయిపోతాయని చెప్పేసి ఇంకా అదే అడ్జస్ట్ చేసేద్దామని ఇంకొకటి అయితే వేసాను. బట్ అది సెట్ కాలేదని చెప్పి ఇంకా ఇదైతే వేసేసాను అనమాట. సో టోటల్గా ఇంకా half saree అయితే ఇలా ఉంది. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇంకా ఫేస్కి అన్నీ కూడా కొంచెం లైట్గా మేకప్ అవి వేసి పంపించమన్నారు. అందుకని చెప్పేసి ఇంకా లైట్గా ఫౌండేషన్ అవి అయితే వేస్తున్నా. ఇంకా జడ కూడాను కుచ్చులు అంటే సవరం పెట్టి వేయమని చెప్పారు. సరే అని చెప్పేసి కొంచెం స్టెప్ జడలాగా వేసేసి సవరం పెట్టేసి ఇంకా పువ్వులు అయితే ఉంటే కనకాంబరం పువ్వులు అవి వాటిని అయితే పెట్టేసి సెట్ చేసేసాను. నెక్స్ట్ ఇంకా ఫేస్కి కొంచెం లైట్గా ఫౌండేషన్ అవి వేస్తున్నా. మామూలుగా పిల్లలకైతే ఇవన్నీ వేయకూడదు, స్కిన్ వాళ్ళకి చాలా స్మూత్గా ఉంటుంది. సో కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా యూజ్ చేయకూడదు. కాకపోతే ఇంకా ఫంక్షన్ కంటే కొంచెం బ్రైట్గా కనిపించాలి కదా లైటింగ్కి అంతా కూడా అని చెప్పేసి అయితే ఇంకా ఫౌండేషన్ వేసాను. దాని తర్వాత పౌడర్ అయితే వేసేసాను అనమాట. నేను ఫౌండేషన్ తర్వాత స్పింజ్ పౌడర్ అయితే వేసేసాను. ఇంకా అంతకు మించి ఓవర్గా ఏం రెడీ చేయలేదు నేను, సింపుల్గానే రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా లిప్స్టిక్ ఒకటి పెట్టేసామంటే ఒక స్టిక్కర్ పెట్టేస్తే ఇంకా అక్కడికి సరిపోతుంది అని చెప్పేసి సింపుల్గా రెడీ చేస్తున్నానండి. మరీ ఓవర్గా ఒక గ్రాండ్గా వేసేసామనుకోండి అదేదోలాగా అయిపోతుంది కదా, అందుకని చెప్పి అనమాట. కొంచెం చూడడానికి కూడా డీసెంట్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి ఇంకా జస్ట్ కళ్ళకి అట్లా కాటుక పెట్టేశాను. ఇంకా దాని తర్వాత ఇంకా మా అన్న కాల్ చేశారనమాట అక్కడ. సో దానికోసం అని చెప్పి ఇంకా అక్కడ మా అన్నయ్యతో మాట్లాడుకుంటూ మా అమ్మాయితో మాట్లాడాలంటే ఇచ్చాను. ఇంక తను మాట్లాడేసి నా దగ్గర ఇచ్చింది, నేను ఇంక మాట్లాడేసి పెట్టేశాను. ఎక్కువగా మాట్లాడను మా అన్నయ్యతో, కొంచెం అంటే చిన్నప్పటి నుంచి కూడా మేమిద్దరము ఎక్కువగా మాట్లాడుకోమన్నమాట. మేము మాట్లాడుకోవడం కంటే కూడా గొడవలు పడుకోవడమే ఎక్కువ పడుకుంటుంటాం. ఇప్పటికి కూడా నిజంగా మీరు నమ్మరు. అంటే మా అన్న నేను ప్రేమగా మాట్లాడుకోవడం కంటే కూడాను గొడవలు పడుకోవడమే ఎక్కువ అనమాట. పెళ్ళైన తర్వాత కూడా ఎప్పుడూ మా అన్న నాతో గొడవ పడకుండా ఆపిందే లేదు. సో అట్లా ఆ గొడవల్లోనే ప్రేమ ఉంటుందని నేను అనుకుంటానమాట. సో అలాగనమాట. ఇంకా ఫైనల్గా మా అమ్మాయిని అయితే రెడీ చేసేసానండి. రెడీ చేసేసిన తర్వాత నా కంటికైతే మా అమ్మాయి అందంగానే కనిపిస్తుంది, ఎందుకంటే నా పిల్లలు కాబట్టి నాకు ఎప్పుడు బాగానే కనిపిస్తారు. బట్ మా అమ్మాయి ఎలా ఉందని చెప్పేసి ఈ హాఫ్ శారీలో మీరే కామెంట్స్ చేయాలి. అండ్ కొంచెం బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి, ఓవర్గా ఉంది, ఓవర్ బిల్డప్ అవి పెట్టకండి. మీకు కూడా పిల్లలు ఉంటారు కదండి నాలాగే. సో కాబట్టి మంచి కామెంట్సే పెడతారని అనుకుంటూ ఉన్నాను. ఓకేనా? సో ఇలాగుందనమాట. చూసారా, చూస్తూ చూస్తూనే కళ్ళ ముందే మా అమ్మాయి నా హైట్ వచ్చేసింది. మొన్న పుట్టినట్లున్నారండి ఇద్దరు పిల్లలు కూడాను, నా హైట్ ఉన్నారనమాట ఇద్దరు కూడా. ఇంకా ఆడపిల్లలు పెద్దవాళ్ళు అవ్వడం పెద్ద ఇదేం కాదులేండి, చూస్తూ ఉంటేనే ఎదిగిపోతూ ఉంటారు కాబట్టి. సో అదనమాట. ఇంకా నేనైతే దిష్టి కూడా తీసేసాను మా అమ్మాయికి. ఓవరాల్గా ఇలా ఉంది. సో చూసారు కదండి, ఆ విధంగా అయితే మా అమ్మాయిని రెడీ చేసేసాను. కరెక్ట్గా సిక్స్ ఫిఫ్టీ అయింది టైం అయితే. నాకు వన్ అవర్ పట్టింది మా అమ్మాయిని రెడీ చేయడానికి. ఇంకా జడకే ఎక్కువ టైం పట్టిందిలేండి, ఎందుకంటే హెయిర్ కొంచెం తక్కువగానే ఉంటుంది కాబట్టి ఇంకా జడకి సవరం పెట్టి అల్లడం అనేది కొంచెం పెద్ద టాస్క్ అని చెప్పొచ్చు. ఇంకా నాకు హెయిర్ స్టైల్ వేయడానికే కొంచెం టైం ఎక్కువ తీసేసుకునింది, మిగతా రెడీ చేయడానికి ఏం పెద్ద టైం పట్టలేదన్నమాట. సో ఇంక ఇక్కడ డాగ్స్ అయితే చూసారు కదా, బిస్కెట్స్ వేస్తాడేమో మా ఆయన అని చెప్పేసి అవి అట్లా తిరుగుతూ ఉన్నాయి. ఇంకా పాపను వదిలేసి వచ్చి మళ్ళీ వాటి పని చూస్తారనమాట ఆయన. వాటిని అయితే అసలు మర్చిపోరు కాబట్టి అవి అట్లా తిరుగుతూ ఉంటాయి ఆయన చుట్టూ. సో ఇదండి, ఇంకా పాపనైతే తీసుకెళ్ళి ఇంకా మాస్టర్ వాళ్ళ దగ్గర వదిలేసి వచ్చేస్తారు. ఇంకా అక్కడ నుంచి వాళ్ళైతే ప్రోగ్రామ్ దగ్గరికి వెళ్తారనమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం like, share, subscribe. Thank you, bye.